అందరికీ నమస్కారం. Welcome to Bhuvan TV YouTube channel. Aasara pension పైన ఎటువంటి ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అయితే ఆసరా పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో ఒకసారి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనం కొంతమంది సబ్స్క్రైబర్లు ఏం చెప్తున్నారంటే నవంబర్ నెలది 2016 రూపాయలు పడినాయి, ఇంకా డిసెంబరు 29 ఇంకా ఈ నెలది ఇంకా రాలేదనేసి కొంతమంది ఎదురు చూస్తున్నారు. అండ్ ఇంకొందరు డిసెంబర్ పెన్షన్ 2016 రూపాయలు పడినాయి, 4016 రూపాయలు రాలేదు, ఇంకా నాకు 2016 పడ్డాయి. అంటే గతంలో ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పాత అమౌంట్ పడిపోయింది. అయితే ఈ డిసెంబర్ నుంచి వెళ్ళి కావచ్చు, లేకపోతే జనవరి నుంచి ఈ కొత్త అమౌంట్ అయితే మనకు 4016, 6016 రూపాయలు జనవరి సంక్రాంతి పండుగ లోపు ఈ కొత్త అమౌంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మొత్తానికి ఈ కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఫిబ్రవరి నెలలో కానీ జనవరి నెలలో కానీ చివరి నాటికి ఈ కొత్త అమౌంట్ డబ్బులు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఫిబ్రవరిలో ఇస్తే జనవరి ఫిబ్రవరి రెండు కలిపి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. అయితే ఇంతకు ముందు ఆసరా పెన్షన్ ఏదైతే పెన్షన్ ఏవైతే తీసుకుంటున్నారో అండ్ అదేవిధంగా ఒంటరి మహిళలకు సంబంధించిన డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి జనవరి పండుగలోపు ఈ కొత్త అమౌంట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే పాతవారు ఆల్రెడీ గతంలో తీసుకున్న వాళ్ళకి సంక్రాంతి లోపు ఈ కొత్త అమౌంట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా కొత్తగా ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, గతంలో తీసుకుని వారు ఇప్పుడు తీసుకోవడానికి అప్లై చేసిన వాళ్ళకి మాత్రము జనవరి చివరి నాటికి, లేకపోతే ఫిబ్రవరిలో జనవరి ఫిబ్రవరి రెండు కలిపి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టయితే సమాచారం ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకు వస్తుంటాను, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ అదేవిధంగా ఇంతవరకు మీరు పెన్షన్ తీసుకోకపోతే, అంటే మీ కొత్త అమౌంట్ డబ్బులు రాకపోతే కింద లైక్ చేసి తెలియజేయండి. ఒకవేళ పడిన వాళ్ళు మాత్రం, ఒకవేళ పడితే మీ డీటెయిల్స్ కామెంట్ సెక్షన్లో తెలపండి, ఏ జిల్లా ఎంత పడినది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపడం మర్చిపోద్దు. ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి ఈ అప్డేట్ని. అండ్ మరిన్ని బ్రేకింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. Jai Hind.